హ్మ్.
ఆ దోచుకున్నప్పుడు వాడిని మనం తిట్టుకోలేము, ఎందుకు రోజు ఎదురుగుండాడు మనకు కనబడతాడు, ప్రభుత్వాన్ని తిట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ అవినీతి కాన్సెప్ట్ అక్కడ బీజేపీ ప్రభుత్వం మీద వ్యతిరేకతకి, రెండోది హిజాబ్ ఇష్యూలో ముస్లిమ్స్ అంతా ఏకం కావడం, మూడోది జేడీఎస్ మీద విరక్తి పుట్టడం అక్కడ, దాని ఇంపాక్ట్ అక్కడ బీజేపీ గెలిచింది.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణలో దళిత బంధు పథకం అందరికి ఇంటికల్లా ఇస్తానని అప్పుడు ఎన్నికలప్పుడు అనగా చెప్పాడు, ఈటల రాజేందర్ ఎన్నికలప్పుడు చెప్పాడు.
హ్మ్. అవును. ఆయనన్నది. అవును. హ్మ్.
చెప్పి నియోజకవర్గానికి 1500 మందికి ఇచ్చి
అదే దళితులకు 3 ఎకరాలు. హ్మ్. హ్మ్.
అది కూడా ఎవరికి ఇచ్చారు?
హ్మ్.
టీఆర్ఎస్ వాళ్ళకే ఇచ్చారు.
హ్మ్. అవును. అవును.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు 2018 ఎన్నికలప్పుడు చెప్పి ఏమీ చెయ్యకపోవడం.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే రైతు బంధు 2018లో ఉపయోగపడింది, ఎందుకంటే అప్పుడే పెట్టారు కాబట్టి.
హ్మ్.
నెక్స్ట్ కౌలు రైతులకు కూడా ఇస్తారన్నారు, కౌలు రైతులకు ఇవ్వాలా, రైతు కూలీలకి ఇవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ లేకపోవడం వలన బలిసినోడే బాగుపడుతున్నాడు మాకేంటన్నటువంటిది పల్లె ప్రాంతాల్లో వచ్చినటువంటి వ్యతిరేకత దెబ్బతీసింది.
హ్మ్.
అదే సమయంలో పట్టణ ప్రాంతాల్లో అభివృద్ధి బాగుంది, రోడ్లు వేశారు, కాలువలు కట్టారు, నీట్గా ఉంది పరిపాలన, ఇక్కడ ఓట్లు మారి.
హ్మ్. హ్మ్.
కాబట్టి పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలే కానీ ఉచితాల వలన అని అనుకోను నేను.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ కూడా ఉచితాలను నమ్ముతారని నేను అనుకోను.
హ్మ్.
అయితే ఇవాళ చూడండి, మీరు డౌన్ ప్లే చేస్తున్నారు. ఈ మధ్యన మాట్లాడుతున్నారు, ఉచితాలు తగ్గించారు,
హ్మ్. లేదు. అంటే విమర్శించడం తగ్గించారు. అధికార పక్షం ఇచ్చే సంక్షేమాన్ని విమర్శించట్లే.
దాని మీద విమర్శించడం మానేశారు.
ఎందుకంటే వీళ్ళే మొదలెట్టారు కదా!
అది ఈ కాంటెక్స్ట్లో జనం ఇస్తానని చెప్పి మొన్ననే మాట తప్పిన చంద్రబాబుని నమ్ముతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తానని చెప్పి ఇచ్చిన వాటిట్లలో ఒకటి రెండు అటు ఇటు అయినా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా?
హ్మ్.
ఈ రెండింటి ఆధారంగానే కుప్పం ఎలక్షన్ అయినా ఉంటుంది.
హ్మ్. రైట్, చూద్దాం.